పోరాటం చేద్దామంటే, లేదంటే మన కోసం పోరాటం చేయడానికి ఈ 23 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క నోటిఫికేషన్ కూడా విడుదల చేయలేదు. జరిగిన గ్రూప్ అన్ని కూడా సరిగా నిర్వహించలేదు. ఇది ఒక విషయం. పోనీ ప్రతిపక్ష పార్టీలు ఏమైనా చాలా బలమైనటువంటి పోరాటాన్ని కానీ ప్రయత్నాన్ని కానీ ఏమైనా చేస్తున్నాయంటే వాళ్ళు అది చేయట్లేదు. ఏ పొలిటికల్ పార్టీ అయినా ఈ 2 రోజులు ఇష్యూ ఉంటుంది, 2 రోజులు మాట్లాడుతున్నారు, 3 రోజులు యూట్యూబ్లో హల్చల్ అవుతుంది, 4 రోజులు ఇష్యూ ఖతం. సో ఇది గమనించి ఈసారి ఇట్లా కాదు, ప్రతి ఒక్కరిని కలవాలి, ప్రతి ఒక్కరితో రీచ్ కావాలి, ప్రతి ఒక్కరిని ఒక కామన్ ప్లాట్ఫామ్లో తీసుకురావాలని చెప్పేసి ఒక బాగా ఒక అట్లీస్ట్ ఒక 20-30 రోజులు టైం తీసుకొని ఈసారి మొదలుపెట్టే పోరాటం అనేది నోటిఫికేషన్ సాధించే వరకు ఆపొద్దని చెప్పేసి ఒకటి డిసైడ్ అయ్యి ఈ ఒక కార్యక్రమం నిలబెట్టి నిరుద్యోగుల సింహ గర్జన అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 5వ తారీఖున చేస్తూ, అది ఒకటే కాదు, దానికంటే ముందు ఈ ప్రతిరోజు ఈ నిరసన కార్యక్రమాలు అంటే మనం నోటిఫికేషన్ రావాలన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగించాలి. మనం పోరాటం చేయకపోతే, ఇది గుర్తుపెట్టుకోవాలి, మనం పోరాటం చేసినా 100లో 99% నోటిఫికేషన్స్ రావు. అలాంటప్పుడు ఆ విషయం మనకు క్లారిటీ అర్థమైన తర్వాత కూడా మనం పోరాటం చేయకపోతే నోటిఫికేషన్ వస్తుందా? అసలు ఎందుకు పోరాటం చేయాలి? తెలంగాణలో అది కర్మ, పోరాటం చేయకపోతే నోటిఫికేషన్ రావు. పోనీ మనం ఏం చేయకముందు ఎప్పుడైనా వాడు ఒక పేపర్ స్టేట్మెంట్ కానీ ఒక ప్రెస్ మీట్ కానీ ఎప్పుడైనా పెట్టిరా, మీకు పలానా రోజు నోటిఫికేషన్ ఇస్తాం, ఉద్యమం చేసేటప్పుడు మాత్రం మీరు చేయకండి, మీరు చదువుకోండి, మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి అంటారు. ఏమన్నా అంటే ప్రతిపక్ష పార్టీలు ఆట ఆడిపిస్తున్నాయి అంటారు. కాబట్టి మీరు తెలంగాణ ఏపీనా అల్టిమేట్గా నిరుద్యోగులు అందరం కూడా సఫర్ అవుతున్నాం. రేపు తెలంగాణ వాళ్ళైనా ఆంధ్ర వాళ్ళైనా మీకు 5% ఉంటుంది, రాసుకోవచ్చు దాంట్లో. అల్టిమేట్గా మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీ యొక్క సపోర్ట్ అడుగుతున్నాం మేము. ఇక్కడ లేకపోతే రాజమండ్రిలో ఉన్న వాళ్ళు మేము అడగలేము కదా. మూడో విషయం ఏంటంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు చాలా చాలా గట్టిగా ఫిక్స్ కావాలి. డిసెంబర్ 5వ తారీఖున అన్ని స్టడీలు బంద్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, రేపటి నుంచి మీకు టీ స్టాల్ దగ్గర అయినా హాస్టల్ దగ్గర అయినా ఈ పోస్టర్లు కనబడితే మీ వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోండి, ప్రతి ఒక్కరికి రీచ్ కావాలి. మీ ఫ్రెండ్స్కి చెప్పండి. మనం రెడీగా ఉండకపోతే, మనమే ఫైట్ చేయకపోతే, నువ్వు అశోక్ నగర్లో ఉండి ఇక్కడ 500 మీటర్ల దూరంలో ఉన్నాడు, నువ్వే రెడీగా లేకపోతే హైదరాబాద్లో ఉన్నాడు ఎందుకు వస్తాడు మన కోసం? ఒక్క రోజు నోటిఫికేషన్ వస్తుందని మీరు అనుకోకండి. కానీ నోటిఫికేషన్ వచ్చే వరకు మనం పోరాటం చేయకపోతే, నోటిఫికేషన్ ఒకసారి సాధించుకున్న తర్వాత మీరు వేరే పని మీ మీ పని చదువుకోండి. గవర్నమెంట్ చాలా క్లియర్గా ఉందబ్బా, మనం మన అర్థం మనల్ని మోసం చేయడానికి చాలా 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 స్ట్రాటజికల్గా ఉంది అది. వాళ్ళు ఎంతసేపటికి మనం ప్రొలాంగ్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ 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 ఆశ కాస్త నిరాశ అయ్యి, నిరాశ కాస్త అసలు మనకి ఇక విరక్తి వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
నిజంగా వాళ్ళకు సిన్సియారిటీ ఉంటే వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా, మనం ధర్నా చేయకముందు. సపోర్ట్ చేస్తారా అందరూ? అందరు వస్తారా లేదా? గొంతు లేదా?
వస్తాం.
ఒక్కరోజు మీరు మాతో పాటు, ఒకే ఒక్కరోజు మాతో పాటు స్టడీ హాల్ తిరుగుండి ఎంత అలసిపోతాం. అలాంటిది నిన్న 20 స్టడీ హాల్, నిన్న ఒక 5 రోజులు అయింది మేము స్టార్ట్ చేసి. ఇక్కడ నుంచి అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ అన్ని యూనివర్సిటీస్ అన్ని లైబ్రరీలు చేసుకుంటూ పోవాలంటే ఎంత ఓపిక కావాలి, ఎంత అలసిపోతాం మేము. మరి మీరు కనీసంగా కూర్చొని ఆ గ్రూప్లో నుంచి దీన్ని మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని సపోర్ట్, ఆ మాత్రం సపోర్ట్ చేయలేరా మీరు? కాబట్టి మీ దగ్గర రావడానికి కారణం ఏంటంటే మీరందరూ రెడీ ఉన్నారు, మేము రెడీగా ఉన్నాము అని చెప్పేసి నువ్వు చెప్పినప్పుడు నిన్ను చూసి కూడా అవతలోడు ఇన్స్పైర్ అవుతారు, నిన్ను చూసి అవతలోడు మొబిలైజ్ అవుతారు. మీరందరూ ఇప్పుడు మనం ఒక వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసినాం, టెలిగ్రామ్ ఇదే ప్రోగ్రామ్ మీద వాట్సాప్ ఒకటి, టెలిగ్రామ్ ఒకటి, ఇంకా యూట్యూబ్ ఒకటి ఇట్లా ఉన్నాయి. మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ దాంట్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి ఎందుకు జాయిన్ అవ్వమంటున్నామంటే రెండు పర్పసెస్ ఉన్నాయి. ఒకటి, మేము ఇక్కడ చెప్పి వెళ్ళిపోతున్నామా లేదంటే మేము నిజంగా సిన్సియర్గా మీకోసం కొట్లాడుతున్నామా అనేది రెండోది. ఒక విషయం మీకు క్లారిటీ వస్తుంది. మూడో విషయం ఏమొస్తుందంటే మేము చేసే పోరాటం అనేది మీకు 15 రోజులు చాలా సరదాగా అనిపించవచ్చు, 16 రోజులు అరే వీళ్ళు చాలా సిన్సియర్గా ఉన్నారు రా భయ్, వీళ్ళు సపోర్ట్ చేద్దామని ఆలోచన మొదలు పెడతారు. డిసెంబర్ 5 తారీఖు వచ్చేసరికి నువ్వు పిలవకుండా వచ్చేస్తావు. అలాంటి ఉద్యమాన్ని, అలాంటి పోరాటాన్ని చేయడానికి మేము కమిటెడ్గా ఉన్నాం, మేము చేస్తాం, మీరు వస్తారు. కానీ మీరు రావాలంటే మీరు చూడాలి, మేము ఏం చేస్తున్నాం, మీరు ఎందుకు మమ్మల్ని నమ్మాలి అసలు? వీళ్ళందరూ గ్రూప్స్ ఆస్పిరెంట్సే, మేము పెయిడ్ ఆర్టిస్టులం కాదు. కానీ ఎవడో ఒకడు స్టాండ్ తీసుకోవాలని చెప్పేసి మేము స్టాండ్ తీసుకొని మొదలు పెడుతున్నాం. కాబట్టి మీరు ఆడపిల్లలైనా సరే, మగపిల్లలైనా సరే, సిస్టర్ మీరందరూ కూడా మీకు చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్నది. ఎందుకంటే మీ హాస్టల్స్లో ప్రతి హాస్టల్లో మేము తిరగలేము, మీ మెస్లో కూడా మేము రాలేము. సో ఆ పోస్టర్లకు సంబంధించి రేపు మీకు టీ స్టాల్ దగ్గరైనా, కర్రీ పాయింట్ దగ్గరైనా, ఇంకెక్కడ కనబడినా కూడా it is your responsibility. మేము నలుగురికే ఇంత రెస్పాన్సిబిలిటీ ఉన్నప్పుడు మీరు 20 మంది మీరు ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి, ఎంత సపోర్ట్ చేయాలి, ఎవరి కోసం సపోర్ట్ చేస్తున్నారు మీరు? ఇప్పుడు ఇందిరాపార్క్ దగ్గర ధర్నా పెట్టినప్పుడు 100 మంది వస్తున్నా మేము ఫెయిల్ అవ్వడానికి ఏమి ఉండదు, 2000 మంది వచ్చినా మేము ఫెయిల్ అవ్వడానికి ఉండదు. కానీ మనం అల్టిమేట్గా మనం చేసేది సక్సెస్ అవ్వడం కోసం, ప్రెషర్ బిల్డ్ అవ్వడం కోసం. ఎందుకు డిసెంబర్ 5 తారీఖున టైం పెట్టినాం, ఎందుకు ఆ రోజు ప్రోగ్రామ్ పెట్టినాం చెప్పండి? డిసెంబర్ 9న ఒక అనౌన్స్మెంట్ రావాలంటే ఒక ప్రెషర్ బిల్డింగ్, ఒక ఆ రోజు మనకు ఆశ ఉన్నది, మేమందరం ఎదురు చూస్తున్నాము. డిసెంబర్ 5 తారీఖున పెద్ద ఎత్తున అన్ని పొలిటికల్ పార్టీ లీడర్లను పిలిచి ఒక 30-40 వేల మంది స్టూడెంట్స్ని ఒక దగ్గర వచ్చినప్పుడు మనకు గ్రూప్స్ ఎందుకు పోస్ట్పోన్ అయినాయి? మనం ఉద్యమం చేస్తేనే కదా అయింది. ఇది కూడా అంతే, మనం పోరాటం చేస్తేనే అవుతుంది. రేపు 30,000 మంది జస్ట్ వచ్చి నిలబడండి, మీరు ఏం స్లోగన్స్ ఇవ్వకుండా జస్ట్ 30,000 మంది నిలబడండి అక్కడ, గవర్నమెంట్ భయపడదా?
అరే నీకు జాబ్ రావాలని చెప్పేసి నీకు జాబ్ రావాలని ఉంటుంది, నువ్వు చదువుతావు, 24x7 చదువుతూనే ఉంటారు. మరి ఆ ఒక్కరోజు మీరు రారా? దానికంటే ముందు ప్రతిరోజు మీరు 2-2 నిమిషాలు టైం కేటాయించి సోషల్ మీడియాలో మీ యొక్క పాత్ర, మీ రెస్పాన్సిబిలిటీ, మీకు అందరికీ మాకంటే ఎక్కువ బాధ్యత మీకే ఉన్నది. కూర్చొని టైం మీకు బోర్ కొట్టినప్పుడల్లా ఫార్వర్డ్ చేయండి అందరు. మీరందరూ దాన్ని స్టేటస్ పెట్టుకున్నప్పుడు ఒకడు పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది, వందల మంది పెట్టుకుంటే అది ఆశయం అవుతుంది. సపోర్ట్ చేస్తారా? ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ అందరూ ఈక్వల్గా పార్టిసిపేట్ అవుతారా? వస్తారా? ఆ రోజు మీ ఫ్రెండ్స్కి చెప్తారా? మీ స్టడీ హాల్ చెప్తారా? వచ్చిన వాళ్ళందరికీ ఏమైనా చెప్తారా లేదా? ఫార్వర్డ్ చేస్తారా లేదా? గొంతు రావట్లే. కాబట్టి మీకు ఇప్పుడు ఒకటి స్కానర్ పెడుతున్నాం, దాంట్లో అందరు జాయిన్ కావాలి, ఒక్కడు కూడా మిస్ కావద్దు. మేము ప్రతిసారి ఉద్యమం చేసినప్పుడల్లా అన్ని స్టడీలు తిరగాలంటే మేము మనుషులమే, మీలాగా ఎన్నిసార్లు చేయాలి మనం? ప్రతిసారి ఉద్యమాన్ని స్టడీ హాల్ నుంచి ప్రతి స్టడీ హాల్ తిరిగి తిరిగి ఎన్నిసార్లు చేస్తాము? ఎందుకు మనకెందుకు ఒక కామన్ ప్లాట్ఫామ్ ఉండకూడదు? కాబట్టి ప్రతి ఒక్కరు జాయిన్ కానీ ఇక్కడి నుంచి ఎక్కడ కూడా అవతల డిస్పర్స్ కాకండి. మీరు కూర్చున్న కూర్చులో వచ్చి మేము స్కానర్ పెట్టాలంటే పెట్టలేము. సో ఆ పోస్టర్లు అనేది మనం తీసుకో.